రాత్రి 1 గంట. రాజు అనే యువకుడు ఖాళీగా ఉన్న పాత ఇంటి బయట నిలబడి ఉన్నాడు. రాజు ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారిగా ఎవరో "రాజూ" అని పిలిచినట్టు వినిపించింది. అతని చుట్టూ ఎవరూ లేరు. వెంటనే తిరిగి చూశాడు. ఎవరు కనిపించలేదు. ఆ శబ్దం లోపలి నుంచి వచ్చినట్టు ఉంది. రాజు ఆ ఇంటి తలుపు తెరిచాడు. లోపలికి అడుగు పెట్టాడు. రాజు, మళ్లీ అదే పిలుపు వినిపించింది. ఇంతలో తలుపు మూసుకుపోయింది. రాజు అరుస్తూ బయటకి వచ్చే ప్రయత్నం చేస్తాడు. రాలేకపోయాడు. కాని ఆ శబ్దం అతని వెనకకు వచ్చేసింది. వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ చాలా భయంకరమైన దెయ్యంను చూశాడు. ఆ రోజు తర్వాత రాజును ఎవరూ చూడలేదు. ఇప్పటికీ ఆ ఇంట్లో ఎవరి పేరునైనా పిలిస్తే వాళ్లను ఎవరో తీసుకెళ్తున్నారని చెబుతారు. మరిన్ని హారర్ స్టోరీల కోసం వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.